Welcome back to మేము చెప్పలేరు అనమాట. ఈరోజు అయితే హాయ్, మేము కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసుకుంటాం అనమాట. ఆ ఛానల్ ఛానల్లో ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా డైలీ వీడియోస్ అయితే దీంట్లోనే రెగ్యులర్గా అయితే పెడతాను, అప్లోడ్ చేయబోతున్నాం అనమాట. నాకు R B G seven seven six seven two అనుకుంటా, లైక్ అదే. దాని వీడియోకి అయితే నా అకౌంట్ బ్యాన్ అయిపోయింది నా ఫోన్ వల్ల, లైక్ ఏంటంటే అంత అయిపోయింది. సో ఈ ఈ ఛానల్లో అయితే మేమైతే రెగ్యులర్గా అయితే అప్లోడ్ అయిపోతే చేయబోతున్నాం అనమాట. మేము comedy comedy please like like and share అనేది చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ ఫ్రెండ్స్కి కూడా అవతల వాళ్ళు కూడా షేర్ చేయండి అనమాట మన కంటెంట్ అనేది, ఓకేనా? అండ్ మనం మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చినట్లయితే మన ప్రాంక్ బాయ్స్ ఎంఎస్కి లైక్ చేసుకోండి, సరేనా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మళ్ళీ, ప్లీజ్ గైస్, ప్లీజ్ ప్లీజ్. మంచి కంటెంట్ అయితే ఇస్తాము. ఇప్పుడు నేనైతే ఎందుకు వస్తున్నావు బ్రో అంటే అంటే మీకు అందరికీ నేను మేమందరం తెలియాలి కదా, అందుకోసం అని చెప్పేసాను అనమాట. ఇదో ఇక్కడ ఉండేది ఎవరు, ఉండేది మా తమ్ముడు. ఏ రారా ఇట్లా అంటే మేము కింద వ్యూ నుంచి పెట్టినాం అనమాట. ఉండేది మా తమ్ముడు, వీడు వీళ్ళ అన్న, వీళ్ళ అన్నని రాలే స్కూల్కి పోయినాడు. ఇంకా మా అత్త ఉండు మీకు వీడియో తీస్తా. ఇంకా లేట్ చేయకుండా మా అత్త ఉండదు, మా అత్తతో మళ్ళీ నీకు మధ్యలో వీడియోలో అన్న కనిపిస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వెళ్ళిపోదాం వీడియోలోకి, స్టార్ట్ చేద్దామా? బాయ్.
అయ్యో ఈరోజు ఫస్ట్ రోజు నాకు చూసే మా నాయన వాళ్ళు మంచి క్రికెట్ ఆడుతుంటే నేను ఎందుకురా బ్రాహ్మిన్స్లో పుట్టినా, ఎందుకురా బ్రాహ్మిన్స్లో పుట్టినా, నాకు మంత్రాలు రావే ఎట్లా ఇప్పుడు
ఆకు పెప్పర్మెంట్ నమః, జామకాయ ఆకు నమః, నా బొచ్చు పెరగాల చీ అమ్మ కాదు, జయ హనుమాను జ్ఞానకు.
పంతులు గారు పంతులు గారు పూజ చేయించండి మాకు,
చెప్పండి.
పూజ చేయించండి మా పేరు మీద అర్చన.
మా పేరు మీద అర్చన.
నాకు చూసి ఒక్కటి కూడా రాదు, మంత్రం కూడా రాదు. ఇప్పుడు ఎట్లా రా, ఎట్టోడు మేనేజ్ చేసే లేకుంటే నాకు బ్యాగ్ పగులుతుంది, బ్యాగ్ పగులుతుంది.
పంతులు గారు మా పేరు మీద అర్చన చేపించండి.
నమస్కారం నమస్కారం.
అయ్యో ఇప్పుడు నాకు మంత్రం వేయడం రాదే, ఇప్పుడు ఎట్లా కూడా కనిపించేయాలి నాకు గుడి మరి.
ఏమని చెప్పాలి? చీమాసు నమః, ముగ్గురి మీద వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటారా అలే. అవును, ఇంతకీ గోత్రం ఉంటారా? గోత్రం అనగానేమి? మీ గోత్రం చెప్తారా?
పిచ్చి గో
పిచ్చి.
గోత్రం.
పిచ్చి గోత్రం.
పంతులు గారు పంతులు గారు అసలు మీకు మంత్రాలు వచ్చా?
ఈమె నన్ను ఇట్లాగానే వేసుకుంటుంది, ఎట్లా కూడా కన్ఫ్యూజ్ చేసుకోవాలి, లేకపోతే బ్యాక్ ఉంటుంది.
Till it's cool, just cool.
అసలు ఏమనుకుంటున్నావు? నేను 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 ఎవరు అనుకుంటున్నావు? ఇంతకీ నేను ఎవరు? ఉండు ఒక నిమిషం, నేను ఎవరో చూసుకొని వస్తా. ఎవరబ్బా నేను?
అంటే నీకు కూడా తెలీదా?
పూజారిని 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 పూజారిని. ఈడు ఎందుకు ఎట్లా అవుతున్నాడు? ఒరే ఈడింది ఇట్లా అవుతున్నాడు. ఒరే ఈయనకి నిజంగా మెట్లు పట్టిందమ్మా. వెళ్ళిపో వెళ్ళిపోదేం వెళ్ళిపో. ఇంతకీ ఈ పాప ఎవరు?
You cute పాప, my my daughter.
డాక్టరా?
అవును, బాదుతుంది. అన్నీ తెలిసిన పాప ఇంట్లో వాళ్ళందరినీ సర్వనాశనం చేస్తుంది. ఎంత తెలివంటే అంత తెలివి ఈ పాపకి. మమ్మల్ని కూడా లెక్క చేయకుండా ఉంటుంది. అర్థం చేసుకొని మమ్మల్ని అర్థం చేసుకొని ఎలా అంటే అలా మాట్లాడుతుంది. మిమ్మల్ని అయితే ఇంకా చీతక బాదుతుంది.
ఎందుకు రా నా లైఫ్ ఇట్లా అయింది?
ఒకసారి నీ ఫేస్ చూస్తే చితక బాదుతుంది అనమాట. అందుకే భయపడి అక్కడ కూర్చుంది.
నా బొమ్మ నా బొమ్మ చేస్తాడు అన్ని మాటి కంటే ఎవడు నాకు మధ్యలో రారా అంటావు. తాకి బ్రాహ్మణుని కాదు కాదు కాదు.
దారెక్కించి పరిగెత్తా.